హిందూ సత్ప్రియ బాంధవులారా, భగవద్గీత చదువులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు భగవద్గీత అర్జున విషాదయోగము ఒకటో అధ్యాయంలో ముప్పై ఆరవ శ్లోకం వరకు చెప్పుకుని ఉన్నాము. నేడు ముప్పై ఏడవ శ్లోకము నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ముప్పై ఆరవ శ్లోకములో అర్జునుల వారు, ఓ జనార్దన, ధృతరాష్ట్రుని కుమారులను చంపడం వల్ల మనకు ఏమి సంతోషం కలుగుతుంది? ఆతతాయులను చంపినా మనకు పాపమే వస్తుంది అని అమితమైనటువంటి కరుణా హృదయం కలిగిన వాడై భగవంతుని శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతున్నారు. ఆకతాయిలు అంటే మనము తెలుసుకున్నాము. ఆకతాయిలంటే ఆకతాయిలంటే ఇంటికి నిప్పు పెట్టువాడు, విషం పెట్టువాడు విషం పెట్టువాడు, నిష్కారణంగా శస్త్రాస్త్రములను ధరించి చంపబోవాడు, పరుల ధనాన్ని అపహరించేవాడు, ఇతరుల క్షేత్రాలను పరభార్యలను అపహరించేవాడు, ఈ ఆరుగురు కూడా ఆకతాయిలు అనబడతారు. వీరందరూ కూడా శిక్షార్హులే. వారందరిని కూడా వదిలిపెట్టవలసినటువంటి అవసరం ఏమాత్రము కూడా లేదు. వారిని కఠినంగా శిక్షించి హింసించి చంపవలసిందే అనేటువంటిది శాస్త్రము, శాస్త్రార్థము, వేదశాస్త్ర ఉపదేశము. అయితే ఇక్కడ అర్జునుడు అటువంటి వారిని కూడా క్షమించాలి, వారిని చంపడం కూడా పాపమే కదా అని అంటున్నాడు అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో. తరువాత ముప్పై ఏడవ శ్లోకము చెప్పుచున్నారు, అనుచున్నారు అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో. తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స బాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖిన స్యామ మాధవ అని అని అన్నారు. దీనికి తాత్పర్యం ఏమిటంటే, అర్జునులు వారు శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నారు, ఓ ఓ కృష్ణ, అందువల్ల మన బంధువులైన ధృతరాష్ట్రుని పుత్రులను చంపడం తగదు. మన బంధువులైనటువంటి ధృతరాష్ట్రుని యొక్క పుత్రులను చంపడం అనేది ఏ మాత్రము కూడా మంచిది కాదు. మన వారిని మనమే చంపుకోవడం వల్ల మనం ఎలా సుఖపడగలము అని దేవాది దేవుని శ్రీకృష్ణ పరమాత్మని ప్రశ్నిస్తున్నారు అర్జునులు వారు. దీనికి భాష్యం ఏమిటంటే, ఎంతటి ధూర్తులైన ధృతరాష్ట్రుని కుమారులపై స్వజనమనే అభిమానం ఉన్నప్పుడు వారిపై పక్షపాతం ఆవహిస్తుంది. అలాగాక పాపులు శిక్షార్హులే. ధర్మోద్ధరణ విషయములో స్వపరభేదం దేనికి అని అర్జునుడు ఆలోచించలేకపోయారు ఇక్కడ. తర్వాత మరలా ముప్పై ఎనిమిదవ శ్లోకము ద్వారా ఆ భగవంతుని అడుగుతున్నారు. ఏమనంటే, యద్యప్యేతన పశ్యంతి లోభో లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్ర ద్రోహే చ పాతకం అని అని అడుగు అడుగుతున్నారు భగవంతుని. దీనికి తాత్పర్యం ఏమిటంటే, ఓ కృష్ణ దేవదేవ, రాజ్యలోభం చేత తెలివి తెప్పిన రాజ్యలోభం చేత రాజ్యము రాజ్యము గురించి లోభత్వ గుణము చేత తెలివి తెప్పిన ఈ ధృతరాష్ట్ర కుమారులు కులక్షయం వల్ల కలిగే దోషాన్ని, మిత్రద్రోహం విశ్వాసఘాతుకం వల్ల కలిగే దోషాన్ని గ్రహించలేకపోయినప్పటికీ వారు గ్రహించలేక ఈ యుద్ధభూమికి వచ్చి ఉన్నారు. మరల మరలా ముప్పై తొమ్మిదో శ్లోకం ద్వారా అడుగుతున్నారు భగవంతుని. కథం నా జ్ఞేయమస్మాభిః పాపాతస్మాన్ నివర్తితుం కులక్షయం కృతం దోషం ప్రపశ్యద్భి ప్రపశ్యద్భిర్జనార్దన అని అడుగుతున్నారు భగవంతుని. ఓ జనార్దన, కులక్షయం వల్ల, కులము క్షీణించడం వల్ల, కులము నాశనం అవడం వల్ల, కులము క్షీణించిపోవడము, నాశనం అవడము, కులము దుర్నీతి అవడము, కులము దోషభూయిష్టం అవడము అనేటువంటిది ఏర్పడే ఏర్పడే దోషాన్ని తెలిసిన మనమైనా ఈ పాపము నుండి ఎందుకు తొలగకూడదు అనని దేవదేవుని శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుల వారు ప్రశ్నిస్తున్నారు. దీనికి భాష్యం ఏమిటంటే, రాజ్యలోభముతో అప అహంకరించి యుక్తాయుక్త జ్ఞాన శూన్యులైన ఆ దుర్యోధనాదులు ఇట్టి స్వజన నాశనానికి కారణమగు ఘోర యుద్ధమునకు పాల్పడితే పాల్పడవచ్చుగాక పాల్పడితే పాల్పడవచ్చుగాక కానీ వివేక బుద్ధి గల అన్నీ తెలిసిన మనము, అన్నీ మనకు తెలుసు, మనము విజ్ఞానవంతులము కదా, అన్నీ తెలిసిన మనము కులక్షయ దోషం ఎరిగియు ఆ పాపకృత్యములకు ఒడిగట్టుటు ఒడిగట్టుట ఎట్లని అర్జునుని అభిప్రాయము ఇక్కడ అని మనము అర్థం చేసుకోవాలి. తరువాత అర్జునుల వారిని అర్జునుల వారు భగవంతుని ఏ విధంగా అడుగుతున్నారు. కులక్షయే నలభయో శ్లోకం అన్నమాట. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్న ధర్మే నష్టే కులం కృత్స్న మా ధర్మోభి భవత్యుత అని అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో ప్రశ్నిస్తున్నారు, అడుగుతున్నారు. తన విషాదము విషాదము తన శరీరం అంతా ఆవహించి ఉండగా చాలా దుఃఖితుడై ఏ విధంగా అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? ఓ దేవదేవ, కులక్షయం వల్ల కులము నాశనమైనప్పుడు సనాతనమైన శాశ్వతమైనటువంటి వంశపరంపరగా వంశపరంపరగా వస్తున్న కులధర్మాలు నశిస్తాయి. ధర్మం నశించినప్పుడు యావత్తు కులం అధర్మం వైపు తిరుగుతుంది. అంటే కులము సంకరమవుతుంది, సమాజము సంకరమవుతుంది, స్త్రీలు ధర్మ అధర్మ పరులు అవుతారు, స్త్రీలు చాలా శోధింపబడి అందువలన కలిగేటువంటి సంతానము సంకర సంతానం అవుతుంది. ఇవన్నీ కూడా జరుగుతాయి కదా కృష్ణ అని అంటూ మరలా నలభై ఒకటో శ్లోకము ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతున్నారు. అధర్మాభిభవాత్ కృష్ణ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః అని అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మని తన విషాదము అంతా కూడా తనను ఆవరించి ఉండగా, విషాదము అతనిని ఆవరించి ఉండగా దుఃఖితుడై మరలా ఈ నలభై ఒకటో శ్లోకం ద్వారా ఏ విధంగా అడుగుతున్నారు? ఓ కృష్ణ, అధర్మం వ్యాపించడం వల్ల సమాజంలో ఎప్పుడైతే అధర్మం వ్యాపిస్తుందో కుల స్త్రీలు ఒక్కొక్క కులానికి ఒక్కొక్క స్త్రీలు ధర్మబద్ధంగా వివాహితులై ఉంటారు కదా, అలాంటి కుల స్త్రీలు చెడిపోతారు. ఎందుకు చెడిపోతారు? వారి యొక్క భర్తలు ఈ యుద్ధభూమిలో సంహరించబడితే వారికి దిక్కెవరు ఉండరు కదా. అప్పుడు ఆ కుల స్త్రీలు ఆ కుల స్త్రీలు చెడిపోతారు. చెడిపోయి వారిని వారు ఏ దిక్కు తోచిన వారై వారు అపహరించబడి వారికి కలిగిన సంతానము వారికి కలిగిన సంతానము సంకర సంతానమవుతుంది. ఓ వార్ష్ణేయ, ఆ చెడిన స్త్రీల వల్ల వర్ణ సంకరం ఏర్పడుతుంది. సమాజమంతా కూడా ఆ దుర్నీతి అయి ఆ భ్రష్టు పెట్టిపోతుంది కదా అని అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతున్నారు. దీనికి భాష్యం ఏమిటంటే, కులం అధర్మ భూయిష్టమై, కులం అనేది అధర్మ భూయిష్టమై ఈ ఈ భూలోకములో దేవదేవ నీవు ధర్మం ప్రకారము నాలుగు వర్ణాలను సృష్టించి ఉన్నావు, నాలుగు వర్ణాలను ఏర్పాటు చేసి ఉన్నావు, విభజించి ఉన్నావు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని ఇటువంటి కులాలు ఎన్నో ఉన్నాయి. ఆ కులాలలో ఎన్నో కులాలు మరలా కులాలు ఉన్నాయి. మరి ఏ కులానికి సంబంధించిన వారు ఆ ధర్మం ప్రకారము వివాహాలు, ధర్మం ప్రకారము ఆచారాలు తో నడుచుకోవాలని నీవు నిర్దేశించి ఉన్నావు. మరి ఇప్పుడు ఈ యుద్ధ భూమిలో వచ్చినటువంటి వారు సంహరించబడితే వారి యొక్క స్త్రీలు, కుల స్త్రీలు, వారి యొక్క కులము అధర్మభూయిష్టమైపోతుంది. ధర్మబుద్ధి నశించుడితే అప్పుడు ధర్మబుద్ధి అనేది ఆ స్త్రీలలో నశించి, ఆ ఒంటరిగా ఉన్నటువంటి ఆ స్త్రీలలో ధర్మబుద్ధి నశించి ఏమవుతుంది? స్త్రీలు దోష దూషితులవుతారు, దోష దూషితులవుతారు, అన్యాక్రాంతమవుతారు. అప్పుడు ఏమవుతుంది? స్త్రీలు చెడిపోయినచో వర్ణ సంకా వంగ వర్ణ సాంకర్యం ఏర్పడుతుంది. స్త్రీలు ఎప్పుడైతే చెడిపోతారో వారికి కలిగే సంతానము ఒక కులానికి సంబంధించిన వారు కాకుండా రకరకాల కులానికి కులాలకి సంబంధించిన వారు వారికి సంతానము కలుగుతుంది కనుక ఆ కులాలు భ్రష్టమై సంకరమైపోతాయి. అప్పుడు సమాజము సంకరమైపోతుంది, సమాజము అధర్మ భూయిష్టమవుతుంది. కనుక కృష్ణ, ఈ యుద్ధం అనేది మనకు తగదు అని భగవంతునితో అర్జునుల వారు చెప్పుతున్నారు, అడుగుతున్నారు. ఇక్కడ ఈ శ్లోకంలో వార్ష్ణేయ అనే పదం వాడబడింది. వార్ష్ణేయ అంటే పరమాత్మ సర్వభూతాలలో మమేకమై ఉన్నాడన్న విషయాన్ని తెలియజేయుటకై నీటిని ఆవరి నీటిని ఆవరించి ఉన్నాడు అనే సూచన వార్ష్ణేయ అనే సంబోధనలో ఉన్నది. పరమాత్ముడు అనే సర్వభూతాలలో అంటే సర్వజీవులలో మమేకమై ఉన్నాడన్న విషయాన్ని తెలియజేయడానికి ఇక్కడ వార్ష్ణేయ అనే పదం వాడబడింది. తరువాత అర్జునుల వారు మరలా దుఃఖితుడై శోకతప్తుడై మరలా ఈ విధంగా నలభై రెండో శ్లోకము ద్వారా భగవంతుని అర్థిస్తున్నారు, ప్రాధేయపడుతున్నారు, చెప్పుతున్నారు, అడుగుతున్నారు. ఏమని? సంకరో నరకాయేవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః అని అని అడుగుతున్నారు. అంటే ఓ కృష్ణ దేవదేవా, వర్ణ సాంకర్యం వల్ల, వర్ణాలైతే కులాల వర్ణ సాంకర్యం వల్ల కులానికి, ప్రతి ఒక్కరి యొక్క కులానికి, కుల నాశనానికి కారణమైన వారికి నరకమే గతి, నరకమే కలుగుతుంది కదా. అది నీవు నిర్దేశించినదే కదా. వీరి పితరులు అంటే ఇక్కడ ఆ యుద్ధభూమిలో చనిపోయినటువంటి వారు, తరువాత వారి యొక్క కుల స్త్రీలకు కుల స్త్రీలకు భ్రష్టులైపోయి ఉన్నటువంటి చెడిపోయినటువంటి చెడిపోయిన వారి యొక్క కుల స్త్రీలు ఎప్పుడైతే స్త్రీలు ఒంటరి అవుతారో వారికి దిక్కులేక వారిని వేరే వారు అన్యాక్రాంతముగా అపహరించి వారిని లొంగ తీసుకుని వారి ద్వారా సంతానాన్ని కలుగ కలగటం అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా సంతానము కలిగితే వారి యొక్క పితరులు ఆ ఆ కలిగిన సంతానం యొక్క పితరులు కూడా శ్రాద్ధాలు, మరి మన వేదశాస్త్రాల ప్రకారము చనిపోయినటువంటి పితరులకి శ్రాద్ధాలు తర్పణాలు పెట్టాలి కదా. మరి ఆ శ్రాద్ధాలు తర్పణ తర్పణాలు అనేవి పెట్టేటువంటి వారు లేక పెట్టేటువంటి వారు లేక నరకములో పడతారు కదా అని అని అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నారు, ప్రాధేయపడుతున్నారు, వేదనతో అడుగుతున్నారు. ఈ ఈ విధంగా అర్జునుల వారి యొక్క అభిప్రాయము ఎంతో దూరముగా ఆలోచిస్తూ ఆయన ఈ యుద్ధభూమిలో ఉన్నటువంటి వారి గురించి, వారి యొక్క మరణాల గురించి, ఆ వారు మరణిస్తే తర్వాత వారికి వారి వారి కులానికి, వారి వంశానికి, వారి కుటుంబానికి కలిగేటువంటి దోషాల గురించి ఎన్నో ఆలోచిస్తూ భగవంతుని ఈ విధంగా ప్రాధేయపడుతూ తన యొక్క గాండీవాన్ని బాణాలను అన్నిటిని కూడా రథముపై విడిచి ఈ విధంగా భగవంతుని ప్రాధేయపడుతున్నారు. ఈ విధంగా ఆలోచిస్తూ ఆయనతో చెప్తున్నారు, అడుగుతున్నారు. దీనికి భాష్యం ఏమిటంటే, కులధర్మాలు ఎప్పుడు నశిస్తాయో, కులము యొక్క ధర్మాలు ఎప్పుడైతే నశిస్తాయో అప్పుడు అధర్మపరులకు వారికి నరక నివాసము తప్పదని పెద్దలు చెప్పగా విని అర్జునుడు ఈ విధంగా ప్రస్తావన చేశాడు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే అర్జునుడు పెద్దల యొక్క, గురువుల యొక్క ఉపదేశాలు ఎన్నో విని ఉన్నాడు కనుక ఈ విధంగా భగవంతుని ప్రాధేయపడుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. తరువాత నలభై మూడో శ్లోకము ద్వారా తన ప్రాధేయతను ఈ విధంగా అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నారు. దోషైరేతైః కులజ్ఞానాం వర్ణసంకర కారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. అంటే ఓ దేవదేవా, వర్ణ సంకరానికి కారకులైన కుల నాసికుల దోషం వల్ల శాశ్వతమైన క్షత్రియాది జాతి ధర్మాలు కులధర్మాలు నశించిపోతాయి అని అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ యుద్ధానికి వచ్చినటువంటి వారు క్షత్రియ జాతికి చెందినవారు కదా. ఆ క్షత్రియ జాతికి సంబంధించినటువంటి వారి యొక్క జాతి ధర్మాలన్నీ కూడా నశించిపోతాయి, కుల ధర్మాలు నశించిపోతాయి, కులహీనులవుతారు కదా. కులధర్మాలు నశించిపోతే కులహీనులవుతారు కదా, సమాజము భ్రష్టమైపోతుంది కదా అని అంటున్నారు అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో. మరలా నలభై నాలుగో శ్లోకము ద్వారా ఈ విధంగా ప్రాధేయపడుతున్నారు అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మను. దేవా, ఉత్సన్నకుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నీతం వాసో భవతీత్యను అని అన్నారు. అంటే తాత్పర్యం ఏంటంటే, ఓ జనార్దన, ఓ జనార్దన, కులధర్మాలు నాశనం చేసిన మనుషులు కలకాలం నరకవాసులవుతారని పెద్దల ద్వారా విన్నాను అని అంటున్నారు అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో. కులధర్మాలు నాశనమైతే చేసిన నాశనం చేసినటువంటి మనుషులు కులధర్మాలని ఎప్పుడైతే ఆ మనుషులు నాశనం చేస్తారో అటువంటి మనుషులు కలకాలం ఎల్లప్పుడూ నరకవాసులవుతారు, నరకములోనే మ్రగ్గిపోతూ ఉంటారు అని పెద్దల యొక్క మాటలు నేను విని ఉన్నాను అని అని ఈ విధంగా ప్రాధేయపడుతూ అర్జునుల వారు యుద్ధం చేయడానికి ఇష్టం లేక ఆ భగవంతునితో అర్ధ అడుగుతున్నారు, ప్రాధేయపడుతున్నారు, వేడుకొనుచున్నారు. ఇంతటితోటి మనము విరమించుకుందాము. రేపు నలభై ఐదో శ్లోకము నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీకృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్ వెంకటరామ సేవక్. భారత్ మాతా కీ జై. జై హింద్.